ఇప్పుడు నన్ను పిలుస్తాడు చూడు వనజ.
కరెక్టే.
మియా, ఏంటి మా ఏరియాకి వచ్చావు? నా కోసమేనా?
నీకోసం కాదు, కిషోర్ కోసం.
పర్లేదారా, ట్రై చేసుకోనా? సపోర్ట్ ఇస్తలే.
అంకుల్, రెండు డైరీ మిల్క్ ఇవ్వండి. హే, డిజైన్ చూడు, చాలా బాగుంది కదా?
చాలా బాగుంది.
నైస్.
ఇది తీసుకో, నీ చేతికి చాలా అందంగా ఉంటుంది.
అక్కర్లేదు.
మగాడుకునే ఈగో పక్కన పెట్టి చెప్తున్నా, నేను నీకు పడిపోయా.
నేను నీకు పడలేదు.
ఈరోజు కాకపోయినా రేపైనా నువ్వు నాకు పడాల్సిందే. నీకు వేరే ఆప్షన్ లేదు.
ఎందుకు?
ఎందుకంటే ఎవరూ చూడలేని చోట నేను నీ పుట్టుమచ్చ చూశాను.
ఎక్కడా?
చెప్పను,
చెప్పరా ప్లీజ్, ప్లీజ్ చెప్పరా.
పెళ్ళైన తర్వాత చూపిస్తా.
పెళ్ళా? All the best yeah.
Thanks yeah.
Thanks you too yeah. Raja Raja Raja, ఇటు ఇటు దా దా, దా, కంగారు పడ్డా.
నీకు రాజు అంటే ఇష్టమే కదా, మరి చెప్పొచ్చు కదా.
చెప్తాను. నా ప్రేమ కోసం వాడు ఏమైనా చేస్తాడు అని అనిపించినప్పుడు చెప్తాను.
ఏరా తమ్ముడు, ఊళ్ళో అందరి విషయాల్లో తలదూరుస్తున్నావంట?
సంబంధం లేని విషయాల్లో తల దొరికితే తల ఉండతమ్మి.
అన్నయ్య, అసలే నేను కొడితే బలంగా తగులుతుందని బయట బ్యాట్ టాక్. మీ హెల్త్ గురించి ఆలోచించి చెప్తున్నా. నన్ను నా తమ్ముడు లాంటి బుల్లెట్ని కింద పడేసినందుకు సారీ చెప్పి ఇక్కడి నుంచి వెళ్ళిపోండి. మ్యాటర్ ఇక్కడితో వదిలేస్తా.
చెప్పకపోతే?
రే ఎవర్రాది మా ఊరు కొడుతున్నారు? రేయ్ ఆగండ్రా. రేయ్ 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 ఎవర్రాది? రేయ్ మన చంద్రయ్య కొడుకు కదా?
అవునన్నా వాడే.
పట్టు సాయం పట్టు.
ఒరే నాన్న, ఏమైందిరా? ఏమైంది రాజుగారు?
మీ వాడు కరెంట్ తీగలాగా చాలా పవర్ఫుల్ అని విన్నాను, కానీ షాక్ అవతలాడికి కాకుండా మీ వాడికి తగిలినట్టుంది. చూడు చంద్రయ్య, మీ వాడికి రైట్ అనిపించింది, అవతలాడికి రాంగ్ అనిపించవచ్చు. అనవసరమైన విషయాల్లో తలదూరిస్తే ఇవాళ కొట్టి వదిలేసిన వాళ్ళు రేపు చంపేస్తే ప్రతిసారి కృష్ణ పరమాత్ముడిలాగా నేను వచ్చి నిన్ను కాపాడలేను కదా. ప్రతి మనిషికి మనిషికి మధ్య ఒక గీత ఉంటుంది. ఆ గీత దాటనంత వరకు ఏ సమస్య ఉండదు. గీత దాటితే సీతమ్మ వారికి కష్టాలు తప్పలేదు. నువ్వెంత జాగ్రత్తగా ఉండు.
ఏంటన్నా వాడికి సలహాలు ఇస్తావు, సంపి పడేయకుండా.
కొట్టించాం, చెప్పాం, వినకపోతే నువ్వు చెప్పిందే జరుగుతుంది. దేనికైనా ఒక టైం వస్తుంది.
ఎవడా నిన్ను కొట్టించింది?
వెళ్తున్నాడుగా ఆ పెద్ద మనిషి.
ఏంట్రా నువ్వు అనేది?
ఆయన గారి మైనర్ కూతురికి పెళ్లి చేస్తూ ఉంటే పోలీస్ కంప్లైంట్ ఇచ్చి ఆపా. దానికి దారిగాసి కొట్టించాడు.
మరి అలాంటి వాడిని పట్టుకుని పెద్ద మనిషి అంటావేమిట్రా? వాడు చాలా చిన్న మనిషి. ఇంకా ఆలోచిస్తావేంట్రా? లేపేలే వాడి ప్రాణాన్ని.
ఎంత పెద్ద గోడ ఎలా దిగడం? నేనే నేనే ఎవరు చూడలేరు.
Oh God, hi Vinayak, how are you? అరే, ఆ శివరామరాజు ప్రాణం ఆ గోడ మీద ఉందిరా. పర్లేదు. ఆగు, మీసం కనిపించట్లేదు, లైట్ వేస్తా. ఇప్పుడు కాల్చు. అరే లేచు, లేచుంటే మనల్ని చంపేసేవాడ్రా.
చిలిపి మన ప్రాపర్టీ కదా.
అబ్బా, ఏదోటి చేయరా, లైవ్ లో ఎప్పుడు ఇలా చూడలేదు. లైట్ వేస్తా ఉండు. పెట్టే పెట్టే సారీ.